హాయ్, నేను ఇప్పుడు టెక్కల్లో జరగబోయే గీతా సహస్ర గలార్చనలో పాల్గొనడానికి వచ్చాను. ఇది టెక్కలి గీతా మందిరంలో జరుగుతుంది. ఇదే ఆ మందిరం. వచ్చిన వెంటనే ఎంతో చక్కగా వచ్చిన వాళ్ళందరికీ శ్రీవారి నామం పెట్టి తిలకం పెడుతున్నారు. అలా అందరి ముఖం ఎంతో పాజిటివ్నెస్తో వెలిగిపోతుంది. అంత పవర్ ఉంది బొట్టులో. ఇక్కడ చూడండి, ఎన్ని రకాల బొమ్మలు పెట్టారో, వివిధ రకాల గణేశులు, వినాయకుళ్ళు ఎంత బాగున్నాయి. ఇంకా కృష్ణుడి బొమ్మలతో బొమ్మల కొలువు పెట్టారు. ఎంత చక్కగా అలంకరించారంటే ఒక వరుస క్రమంలో మనకన్నా ముందు వాటినే పెట్టారు. మొదట్లో వినాయకుడు భగవద్గీత చదువుతున్నట్టు ఎంత బాగుందో, అసలు ఎంత చక్కగా అలంకరించారు కదా, ఎంత బాగుంది. ఆ కృష్ణ భగవాన్ని మనం ఒక నమస్కారం చేసుకుందాము. చేసుకొని చాలా చక్కగా చదివేలా ఆశీర్వదించమనాలి. ఆయన మనలో దూరి మనము ఆ ప్రయత్నాన్ని నిర్విఘ్నంగా కొనసాగించగలిగితే కదా ఏదైనా జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పువ్వులు ఇచ్చి దేవుని పైన వేయమన్నారు. వచ్చిన వాళ్ళందరికీ ఒక కిట్ ఇస్తున్నారు. అక్కడ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఆ బ్యాగ్స్ అలాగా వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్కటి ఇస్తున్నారు. వాళ్ళు అందులోని కండువాలు తీసి అందరికీ వాళ్ళే ధరిస్తున్నారు. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అసలు మొత్తం అందరు జనాలతో నిండిపోయింది. ఇక్కడ మాకు ప్లేస్ ఉంటుందో లేదో అనుకున్నాం, కానీ ముందుకే. ఈరోజు మీ అందరితోని ఒక మంచి విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
అమ్మా, రెండు అధ్యాయాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. మూడో అధ్యాయానికి సిద్ధంగా ఉండండి.
చూస్తున్నారా, ఇక్కడేనండి నిర్వహిస్తున్నారు మొత్తం కార్యక్రమము. చాలా జనాలు వచ్చారు. వెయ్యి మంది అనుకున్నారు సహస్ర గలార్చన అని, కాకపోతే అంతకన్నా ఎక్కువ పదిహేను వందల మంది వచ్చిన చాలా వచ్చారండి. అంతవరకు వచ్చినట్టున్నారు. వాళ్ళు ఎస్టిమేషన్ కన్నా పెరిగినందుకు అలాగే చక్కగా సౌకర్యాలు కల్పించారు, ఎంతో చక్కగా నిర్వహించారు. అసలు
జ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తక్కే
మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలన్నాను కదా, అదేనండి. ఈరోజు తుఫాన్ అన్నారు. రాత్రి మూడు నుంచి వర్షం ఎడతెరిపి లేకుండా పెడుతూనే పడుతూనే ఉంది. వద్దామని అనుకున్నందుకు మేమందరము వద్దామా వద్దా వద్దామా వద్దా అనుకున్నాము. కానీ ఎలా అయినా వద్దామనేసి బయలుదేరిపోయాము మార్నింగ్ మార్నింగే మాట్లాడుకొని. కానీ వచ్చిన దగ్గర నుంచి ఆ స్వామి దయ వల్ల వాళ్ళు కూడా భయపడ్డారంట, ఎలా ఉంటుందో రేపటి పరిస్థితి. ఒక్క చుక్క వర్షం లేదంటే నమ్మాలి.
ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతం మహాబాహో యయేదం ధార్యతే జగత్. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ. అహం కృత్స్నస్య జగతః ప్రభవ ప్రళయస్తథా మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా.
కోటేశ్వరరావు గారు పలాసలో ఉంటారు. కోటేశ్వరరావు గారు ఆర్ఎస్ఎస్ సీనియర్ కార్యకర్త. ఈయన ఉచితంగా సంస్కృతం నేర్పిస్తారు, ఉచితంగా సంస్కృతం నేర్పిస్తారు. ఇప్పుడు ఆయన కిందకు వస్తారు, మీకు ఆయన వివరాలను తెలియజేస్తారు.
ఏం లేదు, నా నెంబర్ ఇస్తాను, నోట్ చేసుకోండి. ఎవరికి ఎప్పుడు అవసరం ఉంటే నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి చెప్తాను, దాని గురించి వివరిస్తాను. Six three zero double four seven three six five six. మళ్ళొకసారి six three zero double four seven three six five six. మీకు సంస్కృతం ఉచితంగానే నేర్పుతారు. మీకు భగవద్గీతలోని అన్నిట్లో కూడా ఉపయోగపడుతుంది.
విన్నారు కదా, ఎవరికైనా ఉచితంగా సంస్కృతం నేర్చుకోవాలనుకుంటే అక్కడ విన్న ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు నేర్పిస్తారంట. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కార్యక్రమము, బయటకు వచ్చాము. చాలా చక్కగా జరిగింది. అసలు ఎంతమంది జనం కూడా ఎక్కడ పెట్టారో తెలియదు, అంత చక్కగా జరిగింది. అంటే అక్కడ మందిరం పైన కూడా ప్లేస్ ఉంది, ఆ పైన కిందన మొత్తం టెంట్ వేసి చేశారు. ఈ వర్షం ఒక్క చుక్క పడకుండా నిర్విఘ్నంగా కార్యక్రమం ముగిసింది. అసలు ఎంత చక్కగా జరిగింది. మొన్న వైజాగ్లో భోజనానికి చాలా ఇబ్బంది అయింది ఇలాగే గీతాపారాయణమైనప్పుడు. ఇక్కడ ఎలా అవుతుందో అనుకున్నాము. చూడండి, చూపిస్తున్నానా, ఎంతమంది జనం కూడా ఎంత పెద్ద ప్లేస్లోనే పెట్టారు. మా లంచ్కి వచ్చాం మేమందరం. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఎంతమంది జనం కూడా ఏ గొడవ లేకుండా ఎంతో చక్కగా నిర్వహించారండి కార్యక్రమాన్ని. చూస్తుంటే అంగరంగ వైభవంగా జరిగింది అసలు. ఇలాగే శ్రీకాకుళంలో పన్నెండో తారీఖున, డిసెంబర్ పన్నెండో తారీఖున కాలభైరవాష్టకం ఉంది. ఐదు వేల మందితోని లక్ష సార్లు అవ్వాలి, ఇరవై ఒక్క సార్లు చదువుతారు. వచ్చిన ఐదు వేల మందితోని ఇంకా ఎవరు వెళ్ళాలన్నా వెళ్ళవచ్చు. ఓం నమో నారాయణాయ.